హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ మౌనిక. ఈరోజు మా ఇంట్లో బంగారు పోచమ్మ తల్లి బోనాలు చేసుకుంటున్నాం. బంగారు పోచమ్మ తల్లికి వెయ్యి గల్ల బోనం చేసి కళ్ళు కావడి కట్టినాం అనమాట. మా పాపకు తల్లైనప్పుడు మొక్కుకున్నాం అన్నట్టు, అందుకే ఆ మొక్కు తీరు వెయ్యి గల్ల బోనం చేసి కళ్ళు కావడి కట్టినాము. ఇంటింటికి డప్పు సప్పులతోనే బోనం బయటికి వెళ్తుంది అన్నట్టు. ఇట్లా ఊరు వాడంతా వాడవాడలంతా డప్పు సప్పులతోని ఒకే దగ్గరికి ఏకమై గుడి దగ్గరికి వెళ్ళి మొక్కు తీర్చుకుంటారు అన్నట్టు. ఇప్పుడైతే చూస్తున్నారు కదా ఎంత వెలుతురుందో. మేము బయటికి వెళ్ళినప్పుడు ఫోర్ అయింది అన్నట్టు. మేము బయటికి వెళ్ళినప్పుడు అప్పటి నుంచి అటు గుడి దగ్గరికి చేరుకునే వరకు మొత్తం చీకటి అయితే పడ్డది. మేము ఇట్లా బంగారు పోషమ్మ తల్లికి ఇయర్లీ టూ టైమ్స్ చేసుకుంటాం. ఇప్పుడు సమ్మర్లో చేసుకుంటాం కోడితో, అలాగే శ్రావణంలో కూడా కోడితోనే చేసుకుంటాం. టూ ఇయర్స్కి ఒకసారి సమ్మక్క జాతర జరుగుతుంది కదా, సేమ్ అలాగనే ఈ బంగారు పోషమ్మ తల్లి జాతర కూడా టూ ఇయర్స్కి ఒకసారి చేసుకొని పెద్దగా పట్నాలు వేసుకొని ఒక పెద్ద పండగలాగా చేసుకుంటారు మా ఊర్లో. బంగారు పోషమ్మ తల్లిని ఒక మా ఊరి దేవతగా కొలుచుకుంటాం అనమాట మా దగ్గర. ఈ డప్పుల సప్పులతో వెళ్తున్నాం కాబట్టి కాపీరైట్ క్లెయిమ్ వస్తుందేమోనని నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూసి ప్లీజ్ వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే చెప్పడం మర్చిపోయా అండి, ఈరోజు ఒక్కటే కాదు బంగారు పోషమ్మ తల్లికి చేసుకున్నాం, అలాగే ఎల్లమ్మకు మా అత్తమ్మ ఒక్క పొద్దున్నది, ఎల్లమ్మకు కూడా కోడిని చేసుకున్నాం, అలాగే బద్ది పోషమ్మకు కూడా బోనం చేసుకొని బద్ది పోషమ్మకు కూడా కోడిని చేసుకున్నాం అన్నట్టు. ఈరోజైతే మూడు కోళ్ళు మా ఇంట్లో. ఈ దేవతలను అయితే ఎవ్రీ ఇయర్ కొలవాలన్నట్టు మేము. వెనకటి నుంచి వస్తున్న ఆనవాయితీ. ఎప్పుడైనా ఈ దేవతలను చేసుకుంటూ మళ్ళీ తీర్థాలకు స్టార్ట్ అనమాట. వేములవాడకి వెళ్ళడం, ఇట్లా ఒక్కొక్క టెంపుల్, మల్లన్న జాతర, నాగమ్మ తల్లి జాతర, ఇంకా ఒక్కొక్కటిగా వెళ్తూ వస్తామన్నమాట. ఇయర్లీ ఇయర్లీ అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సిన చేసుకోవాల్సిన పండుగలు అనమాట మాకు ఇవి. దేవుడున్న వాళ్ళకి చాలామందికి దేవుడు వచ్చిందండి. డప్పు సప్పుళ్ళు అలాగే ఇట్లా వాళ్ళు చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బోనాలు ఎంత ఎన్ని బోనాలు వచ్చినాయో చూడండి. ఇక్కడ దీపాల కాంతులతో వెలిగిపోతుంది అసలు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
ఫైనల్గానైతే గుడి దగ్గరికి అయితే చేరుకున్నామండి. ఈ గుడి చుట్టూరుగా ఫైవ్ టైం నచ్చిన వాళ్ళు మూడు సార్లు అయితే మూడు సార్లు, ఐదు సార్లు అయితే ఐదు సార్లు తిరిగి బోనం అయితే గుడి దగ్గర అప్పచెప్పి వస్తారు అన్నట్టు. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.